అందరికీ నమస్తే. పడిపోతున్న మన రూపాయి విలువ. రూపాయి ఒక్క రోజులో 89 పైసా వరకు పతనం. చరిత్రలోనే కనిష్టం. అవును, అమెరికన్ డాలర్తో పోలిస్తే భారత రూపాయి చారిత్రక కనిష్ట స్థాయికి పడిపోతోంది. ఇది కేవలం వార్తల్లోని అంకెలు మాత్రమే కాదు. ఇది మన దైనందిన జీవితాన్ని, మన బడ్జెట్ను, దేశ ఆర్థిక వ్యవస్థను నిశ్శబ్దంగా దెబ్బతీస్తున్న ఒక ఆర్థిక తుఫాను. 1. అసలు రూపాయి ఎందుకు ఇలా పడిపోతోంది? దీని వెనుక ఉన్న అంతర్జాతీయ, జాతీయ కారణాలు ఏంటి? 2. ఈ పతనం వల్ల సామాన్యుడి నుంచి పెద్ద పెద్ద కంపెనీల వరకు ఎవరెవరిపై ఎలాంటి ప్రభావం పడుతుంది? లాభపడేది ఎవరు? నష్టపోయేది ఎవరు? 3. రూపాయి పతనాన్ని అడ్డుకోవడానికి మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తోంది? 4. భవిష్యత్తులో రూపాయి పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇది మీ డబ్బుకు సంబంధించిన విషయం. మనం అసలు విషయానికి వెళ్లే ముందు ఒక చిన్న ఉదాహరణతో రూపాయి విలువ ఎలా నిర్ణయించబడుతుందో అర్థం చేసుకుందాం. మన కూరగాయల మార్కెట్ని ఊహించుకోండి. టమాటాలకు డిమాండ్ ఎక్కువగా ఉండి సప్లై తక్కువగా ఉంటే ఏమవుతుంది? ధర పెరుగుతుంది. అదే టమాటాలు ఎక్కువగా ఉండి కొనేవాళ్లు తక్కువగా ఉంటే ధర తగ్గుతుంది. కరెన్సీ మార్కెట్ కూడా అంతే. ఇక్కడ టమాటా స్థానంలో అమెరికన్ డాలర్ ఉంటుంది. అంతర్జాతీయ వ్యాపారం, విదేశీ ప్రయాణాలు, చదువులు ఇలా చాలా వాటికి మనకు డాలర్లు అవసరం. అంటే డాలర్కు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ డాలర్లను కొనడానికి మనం రూపాయలను చెల్లిస్తాం. ఎప్పుడైతే డాలర్కు డిమాండ్ విపరీతంగా పెరిగి మార్కెట్లో దాని సప్లై తగ్గుతుందో, ఒక డాలర్ కొనడానికి మనం ఎక్కువ రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఉదాహరణకు, నిన్న ఒక డాలర్ 80 రూపాయలు ఉంటే ఈరోజు 85 రూపాయలు అవ్వచ్చు. దీన్నే మనం రూపాయి పతనం లేదా రూపాయి బలహీనపడటం అంటాం. గత కొంతకాలంగా చూస్తే రూపాయి విలువ రూ. 84, రూ. 85, రూ. 86 దాటి చారిత్రక కనిష్ట స్థాయిలకు పడిపోయింది. ఈ పతనం మన ఆర్థిక వ్యవస్థకు ఒక హెచ్చరిక లాంటిది. సరే, రూపాయి ఎందుకు పడిపోతోందో అర్థమైంది. కాని అసలు డాలర్కు ఎందుకు అంత డిమాండ్ పెరుగుతోంది? మన రూపాయి ఎందుకు బలహీనపడుతోంది? దీని వెనుక కేవలం మన దేశీయ కారణాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక పరిణామాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. 1. King dollar effect. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ డాలర్ చాలా బలంగా ఉంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు వంటి ప్రపంచ అనిశ్చితి నెలకొన్నప్పుడు పెట్టుబడిదారులు తమ డబ్బును బంగారం లేదా అమెరికన్ డాలర్ వంటి సురక్షితమైన వాటిల్లోకి మళ్లిస్తారు. దీంతో డాలర్కు డిమాండ్ పెరిగి దాని విలువ ఆకాశాన్నంటుతుంది. ఇది మన రూపాయిలాంటి ఇతర కరెన్సీలను బలహీనపరుస్తుంది. 2. అమెరికా ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లు. అమెరికా సెంట్రల్ బ్యాంక్ అయిన ఫెడ్ రిజర్వ్ అక్కడ ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి వడ్డీ రేట్లను పెంచుతుంది.
వడ్డీ రేట్లు పెరిగితే అమెరికాలో పెట్టుబడి పెట్టడం వల్ల ఎక్కువ లాభం వస్తుంది. దీంతో విదేశీ పెట్టుబడిదారులు భారతదేశం వంటి మార్కెట్ల నుండి తమ పెట్టుబడులను అమ్మి ఆ డబ్బును అమెరికాకు తరలిస్తున్నారు. వాళ్లు మన స్టాక్ మార్కెట్లోని షేర్లను రూపాయలకు అమ్మి వాటిని డాలర్లుగా మార్చుకుని తీసుకెళతారు. దీనివల్ల మార్కెట్లో డాలర్లకు డిమాండ్ పెరిగి రూపాయి విలువ పడిపోతుంది. ప్రపంచం ఒక పెద్ద డబ్బు బ్యాంకు లాంటిది. ఇక్కడ వివిధ దేశాలు తమ వద్ద డబ్బు డిపాజిట్ చేసిన వారికి వేరువేరు వడ్డీ రేట్లు, భద్రతను అందిస్తాయి. అమెరికా ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచిందంటే అమెరికా డబ్బు బ్యాంక్ ఇప్పుడు చాలా ఎక్కువ వడ్డీ ఇస్తోందని అర్థం. ఇప్పుడు విదేశీ పెట్టుబడిదారులు ఎక్కడ ఎక్కువ లాభం వస్తుందో అక్కడికే తమ డబ్బును తరలిస్తారు కదా. వాళ్లు భారతదేశం వంటి మార్కెట్లలోని చిన్న బ్యాంకుల నుండి తమ డిపాజిట్లను వెనక్కి తీసుకుంటారు. తమ దగ్గర ఉన్న రూపాయలను డాలర్లుగా మార్చుకుని ఆ డాలర్లను అమెరికా పెద్ద బ్యాంకులో అధిక వడ్డీకి డిపాజిట్ చేస్తారు. ఇలా చాలామంది ఒకేసారి రూపాయలను అమ్మి డాలర్లను కొన్నప్పుడు మార్కెట్లో డాలర్ల కోసం డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. మనకు డాలర్లు దొరకడం కష్టమవుతుంది. అంటే డాలర్ ఖరీదైపోతోంది. అదే సమయంలో అమ్మకానికి వచ్చిన రూపాయలు ఎక్కువున్నాయి కాబట్టి దాని విలువ తగ్గిపోతుంది. ఇది ఒక రకంగా అందరూ ఒకేసారి ఒక ప్రత్యేకమైన వస్తువును కొనడానికి ఎగబడినప్పుడు దాని ధర పెరిగినట్లే. 3. ముడి చమురు ధరలు. భారతదేశం తన అవసరాలలో దాదాపు 85% ముడి చమురును విదేశాల నుండి దిగుమతి చేసుకుంటుంది. మనం ఈ చమురును కొనడానికి డాలర్లోనే చెల్లించాలి. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు పెరిగినప్పుడు మనం అదే పరిమాణంలో చమురు కొనడానికి ఎక్కువ డాలర్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది కూడా రూపాయిపై తీవ్రమైన ఒత్తిడిని సృష్టిస్తుంది. 4. వాణిజ్య లోటు. సింపుల్గా చెప్పాలంటే మనం విదేశాలకు చేసే ఎగుమతుల కన్నా విదేశాల నుంచి చేసుకునే దిగుమతులే ఎక్కువగా ఉండటాన్ని వాణిజ్య లోటు అంటారు. మనం ఎలక్ట్రానిక్ వస్తువులు, యంత్రాలు, బంగారం, రసాయనాలు ఇలా ఎన్నో దిగుమతి చేసుకుంటాం. వీటికి చెల్లింపులు డాలర్లలో చెయ్యాలి. ఎగుమతుల ద్వారా మనకు వచ్చే డాలర్ల కన్నా దిగుమతుల కోసం మనం ఖర్చు చేసే డాలర్లు ఎక్కువగా ఉన్నప్పుడు వాణిజ్య లోటు పెరిగి రూపాయి బలహీనపడుతుంది. ఈ అంకెలు, ఆర్థిక పదాలు వినడానికి క్లిష్టంగా ఉండొచ్చు. కానీ దీని ప్రభావం మనందరిపైనా ఉంటుంది. ఎలాగో చూద్దాం. దిగుమతులు ఖరీదు. మనం వాడే స్మార్ట్ఫోన్లు, కంప్యూటర్లు, విదేశీ కార్లు, బొమ్మలు, చివరికి వంట నూనెలు, పప్పుదినుసులు కూడా దిగుమతి చేసుకుంటాం. రూపాయి విలువ తగ్గితే దిగుమతి చేసుకునే ప్రతి వస్తువు ఖరీదవుతుంది. పెట్రోల్, డీజిల్ ధరలు. ముడి చమురు దిగుమతి ఖర్చు పెరగడం వల్ల పెట్రోల్, డీజిల్ ధరలు పెరుగుతాయి. ఇది రవాణా ఖర్చులను పెంచి కూరగాయల నుంచి ప్రతి నిత్యావసర వస్తువు ధర పెరగడానికి కారణమవుతుంది. దీన్నే మనం ద్రవ్యోల్బణం అంటాం.
విదేశీ విద్య, ప్రయాణాలు. విదేశాల్లో చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులపై భారం విపరీతంగా పెరుగుతుంది. వాళ్లు ఫీజులు, హాస్టల్ ఖర్చులు డాలర్లలో కట్టాలి. కాబట్టి ఇప్పుడు ఎక్కువ రూపాయలు పంపించాల్సి వస్తుంది. విదేశీ ప్రయాణాలు కూడా ఖరీదవుతాయి. ఏ కంపెనీలు అయితే డాలర్లలో రుణాలు తీసుకున్నాయో అవి తిరిగి అసలు, వడ్డీ చెల్లించడానికి ఇప్పుడు ఎక్కువ రూపాయలు ఖర్చు చెయ్యాలి. ఇది వారి లాభాలను దెబ్బతీస్తుంది. ఎగుమతిదారులు. భారతదేశం నుండి సాఫ్ట్వేర్ సేవలు, మందులు, బట్టలు, వజ్రాభరణాలు ఎగుమతి చేసే కంపెనీలకు ఇది లాభదాయకం. ఎందుకంటే వారి ఆదాయం డాలర్లలో వస్తుంది. డాలర్ విలువ పెరిగినప్పుడు దాన్ని రూపాయల్లోకి మార్చుకుంటే వారికి ఎక్కువ డబ్బు వస్తుంది. విదేశాల్లో పనిచేసే భారతీయులు. విదేశాల్లో సంపాదించి భారతదేశంలోని తమ కుటుంబాలకు డబ్బు పంపేవారికి ఇది శుభవార్త. వారు పంపే డాలర్లకు బదులుగా ఇక్కడ వారి కుటుంబ సభ్యులకు ఎక్కువ రూపాయలు అందుతాయి. రూపాయి ఇలా పడిపోతుంటే మన Central Bank, Reserve Bank of India చూస్తూ ఊరుకుంటుందా? లేదు. రూపాయి పతనాన్ని అదుపు చెయ్యడానికి ఆర్బీఐ తన అస్త్రాలను ప్రయోగిస్తుంది. విదేశీ మారక నిల్వలను వాడటం. ఆర్బీఐ దగ్గర డాలర్లు, యూరోలు, యెన్లు వంటి విదేశీ కరెన్సీల నిల్వలు ఉంటాయి. రూపాయి మరీ ఎక్కువగా పడిపోతున్నప్పుడు ఆర్బీఐ తన దగ్గర ఉన్న డాలర్లను మార్కెట్లో అమ్ముతుంది. దీనివల్ల మార్కెట్లో డాలర్ల సప్లై పెరిగి డిమాండ్ కొంత తగ్గి రూపాయి పతనం అదుపులోకి వస్తుంది. ఇది సరిగ్గా ఒక కూరగాయల మార్కెట్లో టమాటో ధరలు అమాంతం పెరిగిపోయినప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ఒక ప్రాంతంలో టమాటోలు చాలా తక్కువగా పండాయి అనుకుందాం. దాంతో మార్కెట్లో టమాటోల సప్లై తగ్గి డిమాండ్ మాత్రం అలాగే ఉంది కాబట్టి ధరలు ఆకాశానికి అంటుతాయి. అలాంటి సమయంలో ప్రభుత్వం దగ్గర నిలువ ఉన్న టమాటోలను మార్కెట్లోకి ఎక్కువగా విడుదల చేస్తే ఏమవుతుంది? ఒక్కసారిగా టమాటోల సప్లై పెరిగిపోతుంది. దానివల్ల ధరలు తిరిగి అదుపులోకి వస్తాయి కదా. సరిగ్గా అలాగే ఆర్బీఐ దగ్గర ఉన్న డాలర్ల నిల్వలు అనేవి మన దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక రక్షణ కవచం లాంటివి. రూపాయి బలహీనపడినప్పుడు ఈ డాలర్ల నిల్వలను వాడి మార్కెట్లో డాలర్ల సప్లై పెంచి రూపాయిని స్థిరీకరించే ప్రయత్నం చేస్తుంది. వడ్డీ రేట్లు పెంచడం. ఆర్బీఐ వడ్డీ రేట్లను పెంచడం ద్వారా కూడా విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది. మన దేశంలో ఎక్కువ వడ్డీ లభిస్తుందంటే విదేశీయులు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి మొగ్గు చూపుతారు. ఇది రూపాయికి డిమాండు పెంచుతుంది. అయితే ఈ చర్యలకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఆర్బీఐ తన నిల్వలను మరీ ఎక్కువగా వాడలేదు. వడ్డీ రేట్లను ఎక్కువగా పెంచితే అది మన దేశంలోని వ్యాపారాలను, రుణాలను ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న, రూపాయి పతనం ఇక్కడితో ఆగుతుందా లేక ఇంకా పడిపోతుందా? నిపుణుల అంచనా ప్రకారం ఇది అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది.
అంతర్జాతీయంగా యుద్ధమేఘాలు తొలగిపోయి ముడిచమురు ధరలు తగ్గితే రూపాయికి మద్దతు లభిస్తుంది. అమెరికా ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్ల పెంపును ఆపితే విదేశీ పెట్టుబడులు తిరిగి మన దేశానికి వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో మన ప్రభుత్వం ఎగుమతులను ప్రోత్సహించి అనవసర దిగుమతులను తగ్గించడం ద్వారా వాణిజ్య లోటును నియంత్రించగలిగితే రూపాయి నిలదొక్కుగలదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అనిశ్చితి కొనసాగుతోంది. రూపాయి 87, 90 స్థాయికి చేరినా ఆశ్చర్యపోనవసరం లేదని కొందరు నిపుణులు అంచనా వేస్తున్నారు. మిత్రులారా, రూపాయి పతనం అనేది కేవలం ఒక ఆర్థిక సమస్య కాదు. ఇది మనందరి సమస్య. దీని వెనక ప్రపంచ రాజకీయాలు, ఆర్థిక యుద్ధాలు, దేశీయ సవాళ్లు అన్ని ముడిపడి ఉన్నాయి. ఒకవైపు బలపడుతున్న డాలర్, పెరుగుతున్న చమురు ధరల వంటి బాహ్య సవాళ్లు, మరోవైపు వాణిజ్య లోటు వంటి అంతర్గత బలహీనతలు. ఈ రెండింటి ఒత్తిడిలో మన రూపాయి నలిగిపోతోంది. ఈ పతనం సామాన్యుడిపై ద్రవ్యోల్బణం రూపంలో భారం మోపుతున్నప్పటికీ ఎగుమతి రంగాలకు అవకాశాలను కూడా సృష్టిస్తోంది. ఆర్బీఐ తన శక్తి మేరకు దీనిని నియంత్రించడానికి ప్రయత్నిస్తోంది.
ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఒక దేశంగా మన ఆర్థిక వ్యవస్థ ఎంత బలంగా నిలబడగలదు? ఈ తుఫానును తట్టుకుని మన రూపాయి తిరిగి పుంజుకోగలదా? ఈ ప్రశ్న మీ ఆలోచనకే వదిలేస్తున్నాం. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. Thank you.